అందరికీ నమస్కారం, welcome to manamtv. నేను మీ పవన్ బెస్వాడ్. మామూలుగా సినిమా రంగంలో విజయం సాధించిన తర్వాత, అంటే కొన్ని విజయాలు పొందిన తర్వాత సినిమా రంగంలో నిలదొక్కుకోవటం చాలా కష్టం. కానీ వచ్చినటువంటి అరకొర అవకాశాలను ఉపయోగించుకొని సినిమా రంగం మీద ప్రేమతో సిల్వర్ జూబ్లీ జరుపుకున్నటువంటి ఒక సీనియర్ హాస్య నటులు, మా ఖమ్మం కళాకారుడు, మా ఖమ్మం బ్రహ్మానందం గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఆయన మీకు ముఖ పరిచయం ఉంది. ఎలాగంటే నాగబాబు గారి షోలో కావచ్చు, లేదంటే జబర్దస్త్ కావచ్చు, ఇతరత్ర చాలా కామెడీ షోస్లో వాళ్ళు ఫైనల్కి వెళ్ళి విజయం సాధించిన షోలు చాలా ఉన్నాయి. సో ఈరోజు ఆయన జీవిత చరిత్ర తెలుసుకుందాం. ఎందుకంటే ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. ఇంకా స్టిల్ సినిమా రంగాన్ని నమ్ముకొని, కళామ్మ తల్లిని నమ్ముకొని అడుగులు వేస్తూ ముందుకెళ్తున్నారు. ఆయన కథ ఏంటో ఆయన మాటలోనే తెలుసుకుందాం. అన్నా మొగిలన్నా నమస్తే.
నమస్తే భయ్యా. నమస్తే.
ఏమనాలన్నా, మొగిలన్నా అనాలా? మాకు అంటే మనకున్నటువంటి అనుబంధం ప్రకారం మొగిలన్నా అని పిలవాలా, లేకపోతే ఒక యాంకర్ అని పిలవాలా, హాస్య నటులను పిలవాలా, మిమ్మల్ని ఏమని పిలవాలి?
నేను ఇష్టపడేది మొగిలన్న అంటే హ్యాపీ.
ఓకే మొగిలన్న, చాలా రోజులకు కలిసాం.
అవును.
అయితే మీ గురించి నాకు మొత్తం తెలుసు, కానీ మీ గురించి తెలియని చీకటి కోణాలు కొంతమందికి తెలియపరచాలి. 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం తెలుసుకొని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఇంత దూరం వచ్చారు. ఈరోజు తమ్ముడు గుణకర్ కూడా ఇదే రంగం మీ వారసత్వాన్ని అందిపుచ్చుకొని కళామ్మ తల్లితోనే కొనసాగుతున్నాడు. సో ముందు మీ గురించి మీ మాటలో ఎక్కడ మొదలు పెట్టారు, ఎక్కడి వరకు చేరుకున్నారని ఫీల్ అవుతున్నారు?
అందరికీ నమస్కారం. 25 సంవత్సరాలు కళామ తల్లి సేవలో కళారంగమే జీవనోపాధిగా బతుకుతున్నాను. నేను బిఏ బీఈడి చదివాను. అమ్మా నాన్న ఉద్యోగం కోసమే నన్ను చదివించారు. నేను ఏకలవ్య వారసుడిని, ఎరుకల కులానికి చెందినటువంటి వ్యక్తిని. అందువల్ల వాళ్ళకి తక్కువ చదువుకున్న ఉద్యోగం వస్తుందని చదివించడం జరిగింది. కానీ నాకు సినిమా అన్న కళారంగం అన్న ఇష్టం ప్రాణంతో ఇటు రావడం జరిగింది. అమ్మా నాన్న, నాయనమ్మ, తాతయ్య, బావ, చెల్లి, తమ్ముడు, మరదలు, ముఖ్యంగా ప్రస్తుతం నా శ్రీమతి, వాళ్ళ సహకారంతో నేను కళారంగంలోనే 25 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ప్యారడీ సింగర్గా, కమీడియన్గా, యాంకర్గా వివిధ రూపాల్లో ప్రజలను నవ్వించే లక్ష్యం, ప్రజలను మెప్పించాలని, కళాకారుడిగా మంచి స్థాయిలో సినిమా రంగంలో రాణించాలని మీ ముందుకు రావడం జరిగింది.
ఓకే. ఓకే. మీరు స్క్రీన్ పైన కనపడగానే మామూలుగా నాలాంటి ఒక సగటు ఆడియన్ ఆశించే మీ దగ్గర నుంచి ఒక పేరడీ పాట, సో దాంతోనే మొదలు పెడదాం మన ఇంటర్వ్యూని. ఒక మంచి ఎనర్జెటిక్ ఒక పేరడీ సాంగ్ మా కోసం.
సరే, ఇది లంచ్ టైము, నీకు చికెన్ తినిపించలేను కానీ వినిపిస్తాను.
ఓకే, మళ్ళీ మాలో ఆశలు రెచ్చగొడతారేమో ఇప్పుడు ఆ చికెన్ పాట పాడి.
నాకు బాగా బాగా పేరొచ్చిన పాట ప్యారడీలో.
ఓకేనా?
కోడి మాంసమా మా మాంసాహారమా, నాను వెజ్లో నెంబరు 1 నువ్వమ్మా, నిన్నే నిన్నే నానాలుక తినాలని అంటుంది, ప్రతిరోజు ప్రతి పూట నిన్నే వండమంటున్నదే. చికెను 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 ఓ చికెను తినకుండలేము సెకను,
<laughs>
నాటుకోడి మాంసం ప్రజలకెంతో ఇష్టం, పులుసు పెట్టుకుంటే నంజుకు గారెలు తింటుంటే అది రేటి ఆరుచులు పోయేనే మామతులు, ఆదివారం వచ్చిందో నీతోనే విందులు, కులమేదైనా మతమేదైనా అందరూ నిన్ను బాగా ఇష్టపడతారు, రెస్టారెంట్లలోన 5 స్టార్ హోటల్లోన రోడ్డు పక్క బండ్ల మీద నువ్వు లేకపోతే బేరం ఉండదే. చికెను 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 ఓ చికెను తినకుండలేము chicken.
Super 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 అన్న.
చికెను బిర్యానీ చికెను 65.
అన్న ఈరోజు ఆదివారం కూడా కాదు, మీరు చికెన్ పైన మరి సరే ఇంటర్వ్యూ తర్వాత మనం ప్లాన్ చేసుకుందాం అది సపరేట్గా. <laughs> Thank you so much అన్న మీ చికెన్ సాంగ్కి. అయితే ఈ ప్యారడీ సాంగ్స్తో మీరు కొన్ని అవకాశాలు కూడా రాబట్టుకున్నారు. ఏ సాంగ్ మీకు పేరు తెచ్చింది బాగా? ఏ అవకాశం మీరు పొందారు ఈ సాంగ్స్ వల్ల?
అంటే వాస్తవంగా బేసికల్గా మాటల ద్వారా నవ్వించటం కాదు, పాటల ద్వారా కూడా నవ్వించాలనేది కమీడియన్ యొక్క లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది.
ఓకే.
నేను స్టేజ్ ఈవెంట్స్ చేసేటప్పుడు ఫన్ గేమ్స్, ఫన్ క్వశ్చన్స్తో పాటుగా ఈ ప్యారడీ పాటలు పాడినప్పుడు మనకి ఈవెంట్స్ ఎక్కువ వచ్చేవి, చాలా బాగున్నాయి. అంటే మనం ఎవరిని కూడా కించపరిచే విధంగా ఉండవు కదా.
అవును అవును.
హాస్యబ్రహ్మ జంధ్యాల గారు ఏమన్నారు? నవ్వించేవాడు యోగి, నవ్వేవాడు భోగి, నవ్వలేనివాడు రోగి అన్నారు. మరి యాజ్ ఏ స్టాండప్ కమీడియన్గా నేను నవ్వుకు ఒక నిర్వచనం కనిపెట్టడం జరిగింది.
ఓకే.
నవ్వితే హ్యాపీ, లేకపోతే బీపీ, నవ్వలేని వాడు పాపి. అంటే నవ్వును కోరుకోని వాళ్ళు ఎవరు ఉండరు.
ఓకే, ఇది మీ వర్షన్ కామెడీ గురించి. ఓకే.
<laughs> కాబట్టి అలా నవ్వించాలని ఈ ప్యారడీ సాంగ్స్ ప్రక్రియలోకి ప్యారడీ గురుస్వామి గారిని స్ఫూర్తిగా తీసుకొని ఎక్కువ నేను ప్రచారం చేయటం జరిగింది.
ఓకే.
కానీ వాస్తవం ఇది నాకు బేస్ పడ్డది 10th క్లాస్లోనే బేస్ పడ్డది. నేను ప్రగతి విద్యాలయంలో చదువుకోవడం జరిగింది. 94లో నాది 10th. అక్కడ రామనరసయ్య గారు, దామంకటేశ్వరరావు గారు, బత్రే గారు చాలా ఎంకరేజ్ చేసేవారు. దాంతోపాటుగా తెలుగు మాస్టారు మూర్తి గారు, వారికి కూడా నేను ఒక పాట అప్పుడు రాసి వినిపించా. ఈ క్లాసుకు నేను లీడరు, క్లాస్ అందరికీ నే లీడరు, అల్లరి చేసే పిల్ల వాళ్ళను అరికట్టువాణ్ణే, నేనే క్లాసు లీడరు. అట్లా ప్రగతి విద్యాలయంలో నాకు ప్యారడీ మీద మమకారం పెరిగితే రాను రాను అది అవసరంగా ప్యారడీ గురుస్వామి గారిని చూసి ఎక్కువ దాన్ని ఇన్స్పైర్ కావడం జరిగింది.
ఓకే. అన్న మీ క్వాలిఫికేషన్ ఏంటన్నా?
నేను BA BEd చదివాను. ఇంకా అక్కడి నుంచి ఇక 99లో కళారంగంలో పూర్తి స్థాయి కళాకారుడిగా రావడం జరిగింది.
అంటే మీరు అంటే కళారంగంలోకి అడుగు పెట్టడానికి మీ ఇన్స్పిరేషన్ ఎవరు? ఎందుకంటే అంటే నాన్నగారు కానీ లేదంటే మన ఫ్యామిలీ మెంబర్స్ పూర్వీకులు ఎవరన్నా ఈ కళామ తల్లికి సేవ చేసుకున్న వాళ్ళు ఉన్నారా? లేదంటే మీ ఇంట్రెస్ట్తోనే మాత్రమే మీ దగ్గర నుంచి ఆరంభం?
అంటే వాస్తవంగా అట్లా ప్రొఫెషనల్గా లేరు, కానీ ఆ నాన్న నాయనమ్మ వీళ్ళిద్దరూ కూడా చుట్టూ ఉన్న మనుషుల్ని చాలా బాగా ఇమిటేట్ చేసేవాళ్ళు.
ఓకే. ఓకే.
నాయనమ్మ వీటిని ఏమంటారు, మంగళహారతులు బాగా పాడుతుంది. నాన్న కూడా చాలా మంచి కమీడియన్. ఆయన రైస్ మిల్ డ్రైవర్గా తాటిపూడిలో పనిచేసేవాడు. తాత భాస్కర్రావు గారి మిల్ అనేది ఫేమస్ ఆయనకి.
ఓకే.
అక్కడికి ఎవరైతే రైతులు వచ్చినా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఇమిటేట్ చేస్తే ఆయన మాటలు విని బాగా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు.
ఓకే.
ఆ వారసత్వమే నాకు రావడం జరిగింది. అలా
దాన్ని అలా కొనసాగిస్తూ వస్తున్నారు మీరు.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే 93లో తాటిపూడిలో ఎలమందల నగేష్ గారని హాస్యబ్రహ్మ జంధ్యాల గారు రచించిన అయ్యే బాబోయ్ మాకొద్ది పని వాళ్ళని నాటికతోటి నేను రంగస్థలంపై కాలు మోపాను.
ఓకే.
ఎలమందల నగేష్ గారు వారు ద్వారా నేను రంగస్థలం మీద ఆ నాటిక వేసి నేను మంచి పేరు తీసుకోవడం జరిగింది.
ఓకే.
1999లో యాక్టివ్ స్వచ్ఛంద సేవా సంస్థ అని కల్లూరులో ఉంటే కళాజేత ఒక సామాజిక అంశాలను ప్రచారం చేసే కళాజాతాలో పూర్తి స్థాయి కళాకారుడిగా మహమ్మద్ జమా గారు, కోమాకుల సీతారాములు గారు, కొమిరి టి వెంకన్న గారు, వీరందరి సహకారంతో అలా రావడం జరిగింది.
ఓకే. ఓకే.
కానీ నేను నాలో ఉన్న కామెడీని, నాలో ఉన్న కళాకారుడిని ఇటు బాగా వెలికి తీసింది మా గురువు గారు మల్లం రమేష్ గారు. వారి బృందంలో చేరిన తర్వాత నేను ఇంకా పూర్తి స్థాయి ప్రొఫెషనల్ కళాకారుడిగా రూపాంతరం చెందటం జరిగింది.
ఓకే. ఓకే. గత 25 సంవత్సరాల నుంచి చూసుకున్నా కూడా నవ్వు, హాస్యం, కామెడీ ఏది చెప్పుకున్నా బ్రహ్మానందం గారే ముందు గుర్తొస్తారు. అలాంటి బ్రహ్మానందం గారిని నవ్వించినటువంటి సమర్థులు మీరు. అంటే మీతో పాటు సుధీర్ గారు.
సుధీర్ గారు, బూరుగు సుధీర్ గారు.
ఎస్. లాఫ్టర్ ఛాలెంజ్ మీరు విన్నర్స్.
అవును,
మరి ఎలా నవ్వించారు? బ్రహ్మానందం గారే మీ స్కిట్ చూసి నవ్విన తర్వాత మీ భావం ఎలా ఉంది? ఏంటి, మీరు ఎలా ఫీల్ అయ్యారు? ఏంటి?
2018లో the great Telugu laughter challenge star మాలో, దానికి బ్రహ్మానందం గారు ముఖ్య అతిథి అన్నట్టు వారు.
హ్మ్. హ్మ్.
మరి అలాంటి అవకాశం వస్తుందని వారిని మెప్పించడం అనేది సామాన్యమైన విషయం కాదది.
హ్మ్. హ్మ్.
ఆ అదృష్టం మాకు దక్కింది.
హ్మ్.
డైరెక్టర్ సంజీవ్ సార్ ఎంకరేజ్మెంట్తో బ్రహ్మానందం గారిని నవ్వించి వారి చేతుల మీదుగా బహుమతిని అందుకోవటం జీవితంలో ఎవరైనా ఏం సాధించేవారంటే చాలు అనిపిస్తుంది.
ఓకే. ఓకే, బ్రహ్మానందం గారిని మెప్పించినటువంటి ఒక చిన్న ప్యారడీ సాంగో లేదంటే ఒక నవ్వు జోకో ఏంటి మాకోసం?
ఒక స్టాండప్ చెప్తాను.
ఓకే
ఆ షోలో చేసిన జోక్ చేయాలంటే మళ్ళీ సుధీర్ గారు అవసరం.
ఓకే ఓకే, మీ పార్ట్నర్ కావాల్సి వస్తుంది మళ్ళీ.
కాబట్టి ఖుషి ఖుషిగా నాగబాబు గారి షోలో నాకు తాగుబోతు క్యారెక్టర్ బాగా పేరు వచ్చింది.
అవును అవును, కరోనా టైంలో మీరు మా ఇంట్లో ఉండి మమ్మల్ని నవ్వించినట్లే ఫీల్ అయినా వాస్తవంగా మాట్లాడుతున్నాను నేను.
అదొకటి ఇమిటేట్ చేస్తాను. Thank you, thank you. నవ్వుల నవాబు నాగబాబు గారు.
ఓకే.
ఊరు ఉమ్మేసిన పెళ్ళం కుమ్మేసిన ఉన్నది అమ్మేసిన ఫుల్గా మందేసిన ఉన్న బార్లన్నీ మూసేసిన ఊరు వాడంతా తెగ తిరిగిన మందు వాసనని పసిగట్టిన కడుపు నిండా తాగొచ్చిన. నమస్కారం సార్. మా తాగుబోతులు ఏ అన్యాయం చేశారు సార్? మా తాగుబోతులు ఏ అపకారం చేశారు సార్? అరే ఒక్కొక్క రాజకీయ పార్టీకి ఒక్కొక్క టీవీ ఛానల్ ఉంది, మరి మా తాగుబోతులకి ఏది సార్ టీవీ ఛానల్? మాకు ఉండదు సార్ ఎంటర్టైన్మెంట్. మమ్మల్ని తప్ప ఎవరు ఎంటర్టైన్ చేస్తారు సార్? మా తాగుబోతుల గొప్పతనం ఒక్క మాటలో చెప్తా సార్. మా చేతిలో డబ్బులు లేకపోయినా బారుకుపోతాం. మా ఫ్రెండ్స్కి క్వార్టర్కి 10 రూపాయలు తక్కువ అయిందంట, వాళ్ళకి ఉంటే విలువెల్లాడిపోతుంది సార్. తలపది తలపది ఇచ్చేస్తారు సార్.
ఓకే.
ఇక్కడ గమ్మత్తు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన మందుతోటి వాళ్ళకంటే కాస్ట్లీ మందు తాగుతాను సార్ మేము.
ఓకే.
సార్ మా తాగుబోతుల గొప్పతనం ఒక్క మాటలో చెప్తా సార్. విస్కీ తాగినాడు ఇష్టంలోకం పోతాడు, కళ్ళు తాగినాడు కైలాసం పోతాడు, బీరు తాగినాడు బ్రహ్మలోకం పోతాడు, ఏమి తాగినాడు యమలోకం పోతాడు.
ఓకే.
మా తాగుబోతులకి ముసలితనం రాదు సార్. ఎందుకో తెలుసా? తాగి తాగి మధ్యలోనే పుట్టుకోమంటాం కాబట్టి.
ఓకే.